భారతదేశ విద్యా వ్యవస్థకు పునాదులు వేసిన మహనీయుడు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అని అంజుమాన్ ఇస్లామియా హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు షాహినా బేగం అన్నారు. సోమవారం మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా షాహినా బేగం మాట్లాడుతూ, భారతదేశంలో సాంకేతిక విద్యను గ్రామ గ్రామాన వ్యాపించే విధంగా కృషి చేసిన ఘనత మౌలానా అబ్దుల్ కలాం చెందుతుందన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా స్వాతంత్ర స్వగ్రామం పోరాటం చేసి తన కలం ద్వారా జనాన్ని జాగృతి చేశారని ఆమె తెలిపారు. యూజీసీ, ఐఐఎంల స్థాపనలో ఆయన కీలక పాత్ర పోషించారన్నారు. ఇంకా విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Education Day as on the occasion of his birthday. అర్థమైందా? సో ఎడ్యుకేషన్ అంటే ఇంతవరకు టీచర్స్ ఏం చెప్పారు మీకు? ఎడ్యుకేషన్ అంటే ఒక వెపన్ అని చెప్పారు, ఒక చాలా ఇంపార్టెంట్, లైఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ అని చెప్పారు, అవునా? సో మీరున్న స్టేజ్ లో ఎడ్యుకేషన్ అనేది ఇదే స్టేజ్ లో ఇందాక ఏం చెప్పారు? బిలో 18 ఇయర్స్ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి ఎవరైనా ఆలోచిస్తారు. మీరు 18 are 20 years cross చేసిన తర్వాత మీ ఎడ్యుకేషన్ గురించి ఎవరైనా ఆలోచిస్తారా? నో. ఆ టైంలో మీరు ఎర్నింగ్ పర్సన్ అయిపోతారు. ఆ తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి ఎవరు కూడా చదివించడానికి ఇష్టపడరు, అవునా కాదా?